Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్కి సంబంధించి ఆల్ ఇండియా కోటా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి న్యూ అప్డేట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆల్ ఇండియా కోటా విషయానికి వస్తే కొన్ని సీట్స్ పెరిగాయి, రిజర్వ్ కేటగిరీ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు న్యూ షెడ్యూల్ వచ్చింది, కొత్త షెడ్యూల్ రౌండ్-3 కోసం ఆల్ ఇండియా కోటా కొత్త షెడ్యూల్, స్టేట్ది కూడా కొత్త షెడ్యూల్ ఇచ్చారు, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ తెలంగాణ విషయానికి వస్తే ఫ్రీ ఎగ్జిట్ 13th వరకు డేట్ ఉండే కదా, రౌండ్-2 కన్వీనర్ కోటాది, అది 15 వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. నెక్స్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆంధ్రప్రదేశ్ గురించి వచ్చేసి బీడీఎస్ మేనేజ్మెంట్ కోటా రిజల్ట్స్ ఇచ్చారు. సో వీటి గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇది ఫ్రీ ఎగ్జిట్ తెలంగాణ విద్యార్థులకు సంబంధించింది. ఈ వీడియోలో telangananeet విద్యార్థులు, andhrapradeshneet విద్యార్థులు ఇద్దరికీ యూజ్ అయ్యేలా ఉంటుంది. Free exit, extension of free exit schedule for the candidates admitted into MBBS course under competent authority quota. Round 2లో కొద్దిమంది జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిమంది డిసైడ్ అయ్యారు, వెళ్ళి మేము లాంగ్ టర్మ్ తీసుకుందాము, కాలేజ్ ఫెసిలిటీస్ బాగాలేవు, మాకున్న మార్కులకి ఈ లీస్ట్ ప్రైవేట్ కాలేజే వచ్చే అవకాశం ఉంది, రౌండ్-3 కోసం వెయిట్ చేసిన ఎందుకు వచ్చిన గొడవ, మేము ఇప్పుడు ఎగ్జిట్ అయిపోయి నెక్స్ట్ ఇయర్ రాసుకుందామని కొద్దిమంది ఆలోచిస్తున్నారు. అటువంటి విద్యార్థులకి ఇది యూజ్ అవుతుంది. In continuation of earlier notification dated 7/10/2025 and 8/10/2025, it is hereby informed to all the candidates admitted into MBBS course up to second phase of counselling under competent authority quota for the academic year 2025-26 that the last date for free exit is extended from, అంటే రౌండ్-2 వరకు ఎవరైతే జాయిన్ అయ్యి మేము వెళ్ళిపోదామని డిసైడ్ అవుతారు కదా, వాళ్ళకి ఎగ్జిట్ అవ్వదామని వాళ్ళకి డేట్ ఎక్స్టెన్షన్ చేశారు. ఎప్పుడు 1 PM 13th, యాక్చువల్గా 13th ఉండే, అక్టోబర్ 13th ఉండే. ఎప్పటి వరకు ఎక్స్టెన్షన్ చేశారు? 5 PM 15th October వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు ఎగ్జిట్ కావడానికి. The principals of medical colleges are inform to upload the data in admission portal by 5:30 PM on 15/10/2025. Candidates are not permitted to withdraw from the seat after 5 PM and 15th October తర్వాత ఛాన్స్ ఉండదు ఎగ్జిట్ అవ్వడానికి కన్వీనర్ కోటా గురించి, కన్వీనర్ కోటా కింద. సో ఇది ఒక న్యూస్. కొద్దిమంది ఆలోచిస్తున్నారు, సెకండ్ ఇయర్ అయిన వెంటనే రాస్తారు కదా, రాస్తే వాళ్ళకు లాస్ట్ ప్రిపరేషన్లో లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వస్తే వాళ్ళు సాటిస్ఫై కావట్లేదు. జాయిన్ అయ్యి కాలేజ్ గురించి అంతా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్జిట్ అవుదామని చూస్తున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని ఈ సీట్స్ అన్నీ రౌండ్-3లో కలుస్తాయి. బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు మేము ఎలాగైనా MBBS చేయాలి, మాకు ఏ కాలేజ్ వచ్చినా సరే అనుకున్న వాళ్ళకి ఈ సీట్స్ యాడ్ అవుతాయి అన్నమాట. ఇది ఒకటి. నెక్స్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి BDS management quota college wise allotment under phase 1 management quota. Okay, ఇది తెలుసు రిజల్ట్ వచ్చిందని కొద్దిమంది అడుగుతున్నారు, సార్ కట్ ఆఫ్ ఎంత ఉంది, కట్ ఆఫ్ ఎంత ఉంది అని. ఇక్కడ డైరెక్ట్గా ర్యాంక్ వైజ్గా చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ ఇక్కడ Anil Neerukonda institute college wise ఇచ్చిండ్రు. Anil Neerukonda institute of dental sciences, NEET rank, roll number, score, name, gender, category, local, allotment details, phase 1. Okay, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ ఇగో B1 కేటగిరీలో ఈ స్టూడెంట్ 399 స్టూడెంట్కి వచ్చిందనమాట. ఇలా ఇది B1 B2 ఇలా ఇచ్చారు. సో కట్ ఆఫ్స్ ఎలా చూసుకోవాలి అనిల్ నీరుకొండల అంటే ఇక్కడ చూడండి, కింది నుంచి రండి. ఇది అనిల్ నీరుకొండల 39 సీట్స్ ఫిల్ అయ్యాయి కదా. చెప్తా చూడండి, BDS C category సిలో లీస్ట్ ఎంత 135 మార్క్ లీస్ట్. B2లో లీస్ట్ ఎంత, B2లో 186 మార్క్స్కి కట్ ఆఫ్ అయింది B2లో. B2 B1లో ఎంత ఉందో చూద్దాము. B1లో కింది నుంచి చూస్తే మీకు తెలిసిపోతుంది ఈజీగా. B1లో 319 మార్క్స్, ఇది కట్ ఆఫ్ అనిల్ నీరుకొండల. ఇలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ లేదు సార్ నాకు దీంట్లో కాదు, ఇదేది ఒక్క నిమిషం వేరే కాలేజ్ చెప్తాం. ఇది గీతం డెంటల్ కాలేజ్ హాస్పిటల్ విశాఖపట్నం. గీతం డెంటల్ కాలేజీలో లీస్ట్ కట్ ఆఫ్స్ ఎంత ఉందో చెప్పండి అని అంటే సింపుల్, గీతం డెంటల్ కాలేజీలో కింది వైపుకు రండి లాస్ట్కి, ఇది ఇక్కడ 48 స్టూడెంట్స్ ఉన్నారు కదా, సీలో ఎంత ఉంది కట్ ఆఫ్ 116. ఓకే, సీలో. B2లో ఎంత ఉంది, B2లో 265 ఉంది, B2లో 265 ఉంది. B1లో ఎంత ఉంది, B1లో అంటే ర్యాంక్ కూడా చూసుకోండి కావాలంటే, మీకు ర్యాంక్ వైజ్ కావాలంటే B1లో వచ్చేసి 327 మార్క్స్, ఇది కట్ ఆఫ్ అనమాట. ఇలా చూసుకోండి, కట్ ఆఫ్ తగ్గుతుంది రౌండ్ 1కి రౌండ్ 2కి తగ్గుతుంది. ఎప్పుడైనా సరే రౌండ్ 1లో కన్వీనర్ కోటా కానీ, మేనేజ్మెంట్ కోటా కానీ, BDS కానీ, MBBS కానీ, ఆయుష్ కోర్సెస్ కానీ ఏదైనా సరే రౌండ్ 1లో కొంచెం ఎక్కువ ఉంటుంది, తర్వాత రౌండ్ 2కి తగ్గుతుంది, లాస్ట్ రౌండ్ వరకు వచ్చేసరికి తగ్గుతుంది కట్ ఆఫ్. ఓకే, కానీ కట్ ఆఫ్ పెరిగే సందర్భాలు అయితే ఉండవు, ఇంతవరకు అయితే లేవు అలాంటి సిచ్యువేషన్. ఇది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించింది. ఇప్పుడు మనకు 2 అప్డేట్స్ అయిపోయినాయి, Kaloji Narayana Rao free exit and NTR health university BDS. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాల సీట్స్ కేటగిరీ వైజ్గా ఇచ్చారు, పెరిగిన సీట్స్ కేటగిరీ వైజ్గా, దాని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మనం మొత్తం 4 నోటిఫికేషన్స్ కదా, 4. Notice for addition of seats in round 3 seat dated 13th October. 13th October ఇక్కడ కేటగిరీ వైజ్ ఇచ్చారు, కేటగిరీ వైజ్, అందుకని నేను ఇది చెప్తున్నా క్లియర్గా. ఎలా ఇచ్చారంటే డేట్ వచ్చేసి 13th October 2025. The medical council committee, okay ఇది okay. The seats mentioned below have been added in the seat matrix of round 3. ఈ సీట్స్ రౌండ్ 3కి యాడ్ అవబోతున్నాయి. అది ఎలా ఇచ్చారంటే కేటగిరీ వైజ్గా ESIC Madhya Pradesh, ESIC Madhya Pradesh MBBS సీట్లే, ఆల్ ఇండియా కోటా ఇవి, అంటే ఎవరైనా ఎలిజిబుల్. ఈఎస్ఐసి అంటే మీకు చాలామంది పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, కార్డు హోల్డర్లేనా అని. అందరికీ ఉంటుంది, అందులో కార్డు హోల్డర్కి స్పెషల్గా ఉంటాయి సీట్స్. ఇది ఆల్ ఇండియా కోటా. ఎన్ని ఉన్నాయి? అన్రిజర్వ్డ్ 5, category wise అని చెప్పాను కదా, OBC 2, SC 1, ఇవి 8 all India quota. Okay, seats. 17 ఏమో wards of insured person seat, wards of insured person seat. Okay, 17 seats. ఆ 17 సీట్స్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఇచ్చారు అంటే ఇక్కడ ఇచ్చారు కింద. ESIC MBBS, ESIC insured person అన్రిజర్వ్డ్కి ఏమో 7, ఓబీసీకి ఏమో 5, ఎస్సీ ఏమో 2, SCPH 1, EWPH 1, STPH 1. మధ్యప్రదేశ్లో ఎవరైనా ఈఎస్ఐసి కాలేజ్ నేను వస్తే వెళ్తాను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోండి, మంచిగా ఉంటుంది college. Central funding colleges ESIC అంటే సెంట్రల్ గవర్నమెంట్. మన కాలేజెస్ ఎలా ఉంటాయి? స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది, ఎయిమ్స్ ఉంటాయి, జిప్మర్ ఉంటాయి, ఈఎస్ఐసి ఉంటాయి కదా. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాలేజ్ అంటారు. స్టేట్ గవర్నమెంట్ అంటే తెలంగాణలో గాంధీ, ఉస్మానియా, ఆంధ్రప్రదేశ్లో Andhra medical college, Guntur medical college. ఇది ఈఎస్ఐసి అంటే సెంట్రల్ గవర్నమెంట్ కాలేజ్ అనమాట. ఓకే, ఇది next ESIC Rajasthan MBBS all India కోటాల unreserved 3, OBC 2, SC 1, ST 1, EWS 1, 8 all India quota seats, 17 ఏమో 17 wards of insured persons. అది ఎక్కడ ఇచ్చారంటే ఇక్కడ ఇచ్చారు. ఆ 17 ఎలా అన్రిజర్వ్డ్ 6, URPH 1, తర్వాత OBC 5, SC 2, ST 1, EWS 2 ఇలా ఇచ్చారు. ఇవి చాలా ఇంపార్టెంట్, యూస్ఫుల్. తర్వాత డీమ్డ్, ఇది అవసరం లేదులేండి. ఓకే, ఇది అంటే మీన్స్ చాలామంది ప్రిఫర్ చేయరు, కొద్దిమందికి అవసరమే. Okay, Bharat medical college, okay, ఇది చెన్నై డీమ్డ్ యూనివర్సిటీ, ఎన్ని 50 సీట్స్ ఇంక్రీజ్ చేశారు. Next institute of medical sciences and some hospital, ఇది ఎక్కడ అంటారంటే ఒడిస్సా డీమ్డ్ ఎన్ని 50 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. దత్తా మేఘా మెడికల్ కాలేజ్, ఓకే, ఇది వచ్చేసి మహారాష్ట్ర, ఇది కూడా డీమ్డ్ 43 ఏమో, 43 డీమ్డ్, 7 ఏమో NRI seats. Okay, the revised schedule of choice filling, choice locking of round 3 will be updated shortly. అంటే all India quota choice filling ఇవ్వడానికి మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు డేటు, అదే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ చెప్తున్నా సార్, ఇవి స్టేట్కి సంబంధమే లేదు. ఏది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి స్టేట్ కోటాకు సంబంధం లేదు, తెలంగాణ విద్యార్థులకు కోటాకు సంబంధం లేదు. ఎందుకు ఇస్తున్నారని మీరు అనుకోకండి my dear students and parents. ఎందుకంటే ఇది ప్రతి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్, ప్రతి తెలంగాణ స్టూడెంట్ ఎలిజిబుల్ కదా, ఇది ఆల్ ఇండియా కోటా కదా. ఆల్ ఇండియా కోటాలో ప్రతి స్టేట్ స్టూడెంట్ అప్లై చేసుకోవచ్చు. నేను సరే మీరు ఆలోచించింది 99% రాదు సార్, మాకున్న మార్కులకి ఈ సీట్ రాదని మీరు అనుకుంటారు. కానీ 1% స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది మార్కులు. స్టేట్ కోటాల బార్డర్లో మిస్ అయ్యి, లేదంటే కొద్దిమంది ఈఎస్ఐసిలో చదవాలి, మార్కులు బాగుండి స్టేట్ కోటాలో మంచి మార్కులు ఉండి కొంచెం నార్మల్ ప్రైవేట్ కాలేజ్ వచ్చి నేను ఈఎస్ఐసి చదువుతా, నాకు కొంచెం ఆ కాలేజ్ మీద మంచి ఒపీనియన్ ఉందన్న వాళ్ళు పెట్టుకోవచ్చు కదా. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయ్యే విద్యార్థులు ఖచ్చితంగా ఉంటారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో. అందుకని చేస్తున్నాం my dear students and parents. Okay, అంతేగాని ఇది మనకు సంబంధమే లేదు, ఎలిజిబిలిటీ కాదు, ఎందుకు చెప్తున్నారని అనుకోవద్దు. ఓకేనా? నేను స్టేట్ కోటా సీట్స్ గురించి చెప్పట్లేదు. మధ్యప్రదేశ్ స్టేట్ కోటాలో 30 సీట్లు పెరిగాయి అని చెప్పట్లేదు, ఎందుకంటే అది మనకు అవసరం లేదు. ఇది ఖచ్చితంగా అవసరం. ఓకే, ఒక్క స్టూడెంట్కి యూజ్ అయినా చాలు, మన ఈ వీడియో వలన ఖచ్చితంగా మనం సక్సెస్ అయినట్లే. సో ఇది సీట్స్ యొక్క ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ కొత్త షెడ్యూల్. సార్ రౌండ్-3 మళ్ళీ పోస్ట్ పోన్ అయిందా, మళ్ళీ పెంచారా అని డౌట్, పెంచారు అది. ఓకే, ఆ షెడ్యూల్ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను, మీరే చూసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, AIQ schedule for UG counselling 2025 13th October, all India quota schedule. Okay, round 1 అయిపోయింది, దీంతో సంబంధం లేదు. ఆల్ ఇండియా కోటా ఫస్ట్, తర్వాత స్టేట్ చెప్తా. రౌండ్-2ది ఇది అయిపోయింది, నో ఇష్యూ. ఏం రౌండ్-3 చూద్దాం. రౌండ్-3 ఇది వెరీ రిజిస్ట్రేషన్ అయిపోయింది డేట్, రిజిస్ట్రేషన్ ఇవ్వట్లేదు అవకాశం, ఎందుకంటే registration facility will be avail from 29 September to up to 9th October వరకు ఇచ్చారు రిజిస్ట్రేషన్. ఇది రిజిస్ట్రేషన్. చాయిస్ ఫిల్లింగ్ గురించి చెప్తున్నా చూడండి, 30th September నుంచి 16th October వరకు ఇచ్చారు చాయిస్ ఫిల్లింగ్. అరే ఈ ఈఎస్ఐసి కాలేజీలో మేము పెట్టుకుంటాం, మాకు వచ్చిందంటే లైఫే మారిపోతుంది అని అనుకున్న వాళ్ళు ఇగో 16th October వరకు ఉంది till 11:55 PM. Okay, choice locking will be avail from 4 PM 16. Choice locking మీరు చేయకుండా ఆటోమేటిక్గా అయిపోతుందండి, ఏం టైం ముందే చేయకండి. సో చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు 16th October వరకు. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు 17th October నుంచి 18th October. Result ఎప్పుడు 18th October. Reporting ఎప్పుడు 19th October to 27th October. Verification joint candidate data ఎప్పుడు 28th 29. సరే, ఇది ఆల్ ఇండియా కోటా. స్టేట్ ఎప్పుడు అంటే రౌండ్-3 ఆల్ ఇండియా కోటా అయిన వెంటనే స్టేట్ కోటా స్టార్ట్ అవుతుంది. ఇది స్టేట్ కోటా కూడా చెప్తా. నెక్స్ట్ ఇది స్ట్రే వేకెన్సీ, ఇది 30th October verification tentative seat matrix. Registration ఏమో 30th October నుంచి 3rd November. Stray vacancy కూడా ఆన్లైనే. రిజిస్ట్రేషన్ 30th October నుంచి 3rd November వరకు 12 noon as per server time. Next choice filling 1st November to 5th November వరకు. స్ట్రే వేకెన్సీ 1st November నుంచి 5th November వరకు ఉంటుంది, 11:55 PM వరకు. Next processing seat allotment 6th November నుంచి 7th November. Result ఏమో 8th November. Reporting ఏమో 9th November to 15th November. ఇది స్ట్రే వేకెన్సీ రౌండ్. ఓకే, ఇది all India quota time table. All India quota time table. ఇప్పుడు స్టేట్ కోటా టైం టేబుల్ చూద్దాం. UG state schedule 2025.
ఓకే, ఇది స్టేట్ షెడ్యూల్. ఇందులో ఆల్ ఇండియా కోటాది, ఇదేమో ఆల్ ఇండియా కోటా, ఇది స్టేట్. రౌండ్ 1 అయిపోయింది, రౌండ్ 2 అయిపోయింది. ఇప్పుడు రౌండ్ 3 దగ్గరకు వద్దాం. Round 3 all India quota 29th September నుంచి 18th October వరకు ఉంది మొత్తం process. Okay, last date joining ఎప్పుడు? 27th October. ఇది స్టేట్ ఎప్పుడు? 10th October నుంచి 27th October వరకు. అంటే ఈ మంత్ లాస్ట్ వరకల్లా కంప్లీట్ అయిపోతుంది రౌండ్ 3. మొత్తం సీట్స్ అన్నీ రౌండ్ 3 గురించి మొత్తం కంప్లీట్ అయిపోతుంది 10th October నుంచి 27th October వరకు. 4th November ఏంది verification of your certificates in your college. ఇది స్ట్రే వేకెన్సీ రౌండ్ చూద్దాం. స్ట్రే వేకెన్సీ రౌండ్ ఆ లాస్ట్ డేట్ ఆఫ్ జాయినింగ్ ఎప్పుడు? రౌండ్ 3 లాస్ట్ డేట్ ఎప్పుడు? 27th October all India quota, 1st November state quota. అంటే నవంబర్ 1 కల్లా మొత్తం అయిపోతుంది స్టేట్, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముందే స్టార్ట్ అయింది, తెలంగాణది కొంచెం లేట్ అయి స్టార్ట్ అయింది. బట్ రౌండ్ 1 రౌండ్ 2 కంప్లీట్ అయిపోయింది, రౌండ్ 3 కోసమే చూస్తున్నారు. Stray vacancy round 30th October 7th November వరకు. స్టేట్ ఏమో 3rd November నుంచి 9th November వరకు. Last date joining 5th November, 5th November, 15th November, 15th November. Okay, stray vacancy round joining ఎప్పుడు last date? 15th November, 15th November. ఇది క్లాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, వైట్ కోట్ సెరమనీ ఇవన్నీ అయిపోతున్నాయి. ఇండక్షన్, కాలేజ్ గురించి ఇన్ఫర్మేషన్, ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఓకేనా? సో ఇది న్యూస్. ఓకేనా my dear students and parents, all India కోటాది apply చేయండి ఖచ్చితంగా. మీకు బెనిఫిట్ అయ్యింది. తక్కువ పర్సంటేజ్, మీరు అనుకున్నట్లు చాలా తక్కువ పర్సంటేజ్, కానీ అవకాశాలు అయితే ఉంటుంది. మార్కులు మెరిట్ ప్రకారం మంచి మార్కులు ఉంటే ఎక్కువ అవకాశాలు, మార్కులు తక్కువ ఉంటే తక్కువ అవకాశాలు. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.